తిరుపతిలో ఇండియా టుడే విద్యా సదస్సులో పాల్గొన్న ముఖ్యమంత్రి జగన్ కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన ముఖాముఖిలో పలు ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. ఇప్పటికిప్పుడు దిగిపోవాల్సిన పరిస్థితి వచ్చినా నాకు ఎలాంటి విచారమూ లేదు, నాకెంతో సంతోషం అంటూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మాట్లాడడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ 56 నెలల పాలనలో నా వంతుగా నేను సాయశక్తులా చిత్తశుద్ధితో పనిచేశాను. కోట్ల మంది ప్రజలకు సహాయం అందించడం నాకెంతో సంతృప్తిని కలిగించింది. ఇప్పటికిప్పుడు దిగిపోవాల్సిన పరిస్థితి వచ్చినా నాకు ఎలాంటి విచారము లేదు. 2019 ఎన్నికల సందర్భంగా చేసిన వాగ్దానాలు, చెప్పిన పనులు. 2019 ఎన్నికల సందర్భంగా చేసిన వాగ్దానాలు, చెప్పిన పనులు చేశాం. మేనిఫెస్టోలో 99% అమలు చేశాం. ఆ మేనిఫెస్టోను ప్రజల వద్దకు తీసుకెళ్లి చూపించి ఇవి మేము చేశామని చెప్పి వారి విశ్వాసాన్ని పొందుతున్నాం కాబట్టి సంతోషంగా ఉంది అని కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఆయన వ్యాఖ్యానించిన పలు విషయాల గురించి ఇప్పుడు ఈ విశ్లేషణలో చూద్దాం.
CM Jagan Reddy తమ ప్రభుత్వ పరిపాలన బాగుందని తనకు తానుగా కితాబిచ్చుకోవడం నిజంగా హాస్యాస్పదం. ప్రజలు చెప్పాలి ప్రభుత్వ విధానం ఎలా ఉంది, ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందన్నది. ప్రజావేదిక విధ్వంసంతో ప్రారంభమైన ఈ పరిపాలనలో అభివృద్ధి వైపు ఎప్పుడైనా ఎక్కడైనా అడుగులు పడ్డాయా అంటే లేవని ఖచ్చితంగా చెప్పొచ్చు. పరిపాలన అంతా కక్షసాధింపులతోటే నిండుకుంది. ప్రతిపక్షాలను, రాజకీయాలను కొద్దిసేపు పక్కన పెడదాం. ప్రజలు, సామాన్య ప్రజలకు అందుబాటులో ప్రభుత్వం ఉందా అంటే లేదనే చెప్పొచ్చు. ఎప్పుడైనా ఎన్నడైనా సీఎం జగన్మోహన్ రెడ్డి తన పరిపాలనలో తన ప్రజలు ఎలా ఉన్నారన్నది వాళ్ళ గోడు వినడానికి సిద్ధంగా ఉన్నారంటే ఎప్పుడూ ఆ ప్రయత్నమే చేయలేదు, వాళ్ళకి అవకాశం కూడా ఇవ్వలేదు. ప్రజలు ఎంత మొత్తుకున్నా సరే వాళ్ళ నిరసనను కనీసం పట్టించుకోలేదు. ఇందుకు చాలా ఉదాహరణలు ఉన్నాయి. అమరావతిని మొదలుకుని అంగన్వాడీ వర్కర్ల వరకు అందరిది ఒకటే బాధ, ఈ సీఎం ఎందుకు మా గోడు వినడు, ఇదేం పరిపాలన బాబోయ్. సీఎం జగన్ నిజంగా అంత అద్భుతంగా పరిపాలన సాగించుంటే ఈనాడు దిగిపోవాల్సి వచ్చిన అధికారంలోంచి నాకేమీ బాధ లేదు అన్న మాటే ఆయన నోటి నుండి రాకూడదు. కొద్ది నెలల క్రితమే why not 175 అన్న వ్యక్తి ఈరోజు అధికారం పోయినా నాకేమీ బాధ లేదు అంటున్నాడంటే ఏం జరుగుతుంది, ఆయన మనసులో ఏం గింగిర్లాడుతుంది? ఓటమి అంచుల్లో ఉన్నానని తెలిసిన తర్వాత వచ్చిన నైరాశ్యమా ఇప్పుడు ఈయన మాట్లాడుతున్న మాటలు? నిజమే కావచ్చు కూడా. ఇక మరొక విషయం, మేనిఫెస్టోలో చెప్పిన విషయాల్లో 99% మేము కంప్లీట్ చేశామని చెప్పడం. అవును, నిజంగానే కంప్లీట్ చేశారు.
కేంద్ర ప్రభుత్వం మెడలు సులభంగా ఉంచేసి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదాను తీసుకొచ్చేశారు. ఎటొచ్చి అది మనకు కనిపించడం లేదంతే. అలాగే పోలవరాన్ని కంప్లీట్ చేసేసి సస్యశ్యామలం చేసేశారు ఈ ప్రాంతాన్ని అంతటిని. కానీ రైతులు మాత్రం ఆ వాటర్ను ఉపయోగించుకుంటలేదు. అది రైతుల తప్పు మాత్రమే. అమరావతిని అద్భుతంగా తీర్చిదిద్ది ప్రపంచ ప్రఖ్యాత రాజధానిగా మార్చేశారు. కానీ మనకు మాత్రమే కళ్ళకు కనిపించడం లేదు. అలాగే మాట తప్పకుండా మడం తిప్పకుండా సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని అమలు పరిచేసి అక్క చెల్లెమ్మల జీవితాల్లో ఆనందోత్సాహాలు నింపేశారు. కానీ అక్క చెల్లెమ్మల కళ్ళీళ్ళు మాత్రం అలా కారుతూనే ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే చాంతళ్ళ చాలా ఉన్నాయి. కానీ ఇవన్నీ కూడా ఆ మిగిలిపోయిన 1% హామీలు మాత్రమే. మేనిఫెస్టోలో మిగిలిన 99% హామీలు కూడా అమలుపరిచేశారు. నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్, మెగా డిఎస్సి మొదలుకొని వ్యాపారస్తులకు అద్భుతమైన వ్యాపార అవకాశాలు కల్పించడం కూడా ఈయన చేసిన అద్భుత ప్రయోగాలు. నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ రూపంలో మెగా డిఎస్సి మొదలు ఇవాళే ఆగిపోయిన ఆరోగ్యశ్రీ పథకం వరకు అన్నీ కూడా జగన్ రెడ్డి గారి మకుటంలో మెరిసిపోతున్న నవరత్నాలు. కానీ మసకబారాయి అంతే. ప్రతిపక్షంలో ఉండగా ఎలక్షన్ క్యాంపెయిన్ సందర్భంగా ఈయన చేసిన అనేక వాగ్దానాలు కొన్ని ప్రస్తావిద్దాం. అంగన్వాడీలకి జీతాల పెంపు అదొక హామీ. అలాగే సిపిఎస్ రద్దు ఇదొక హామీ. ఇలా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా అటకెక్కేశాయిగా. అంతేకాదు, వాళ్ళని నానా ఇబ్బందులకు గురి చేయడం కూడా చేశారు. మీరిచ్చిన హామీలే కదా నెరవేర్చండి మహాప్రభు అంటే వాళ్లపైనే దాష్టీకం. దీనిని మించిన అద్భుత పరిపాలన ఏముంటుంది చెప్పండి. ఇక మన రాష్ట్రం ఈయన పరిపాలనలో ఏ అభివృద్ధి సాధించిందన్నది కూడా ఒకసారి చూద్దాం. ముఖ్యంగా దళితుల గురించి ఆలోచించాల్సిందే. మొదటిగా సఫర్ అయిన వర్గం దళితులు. దళితుల మీద చెప్పలేనన్ని దాష్టీకాలు, అమానుష చర్యలు, వాళ్లకు రాజ్యాంగం కల్పించిన హక్కులన్నింటినీ కాలరాయటం, ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ని తొంగలో తొక్కడమే కాకుండా వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఉన్న 27 పథకాలని అటకెక్కించేశారు. పైగా మాట్లాడితే నా దళితులు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అంటూ రాగాలు తీయటం. ఒక్క దళితులపైనే కాదు, వాళ్లకు నచ్చిన ఏ వర్గం మీదనైనా సరే వాళ్ళు దాడులు చేస్తూనే ఉంటారు. అది మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు. అలా దాడులకు దిగిన కార్యకర్తలందరికీ కూడా పదవుల రూపంలో ప్రత్యేకమైన గుర్తింపు కూడా ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని వర్గాల వారు కూడా ఇబ్బందులకు గురయ్యారు. అది ఇప్పుడు స్పష్టంగా కనిపించబోతోంది ఓటింగ్ వచ్చేసరికి. అందుకనే దొంగ ఓట్లు అనే ఒక కొత్త పథకానికి తెరలేపారు. దాదాపు 30 లక్షల దొంగ ఓట్లను స్వయంగా కలెక్టర్లను ఉపయోగించుకుని చేర్చడం కూడా జరిగింది. ప్రతిపక్షాలు ఎంత ప్రయత్నం చేస్తున్నా సరే ఎలక్షన్ కమిషన్ నుంచి సరైన స్పందన లభించడం లేదు.
ఇండియా టుడే ముఖాముఖిలో మరొక ప్రశ్న, గెలుస్తున్నామనే ధీమా ఉన్నప్పుడు ఇలా అభ్యర్థులను ఎందుకు మారుస్తున్నారు, ఎంపీలు కూడా రాజీనామాలు చేస్తున్నారు కదా అన్న ప్రశ్నకు సీఎం బదులిస్తూ, ఏ పార్టీ అయినా సర్వేలు చేయించుకుంటుంది, వాటి ఆధారంగా వ్యూహరచన చేసుకుంటుంది. మేం ప్రజలకు మేలు చేశాం, దాంతో మా ప్రభుత్వంపై ప్రజలు చాలా నమ్మకం ఉందని మా సర్వేలో తేలింది. అయితే కొందరు నాయకుల తీరు, వారు ప్రజలతో మమేకం కాకపోవడం, వారిపై జనంలో ఉన్న వ్యతిరేకత, సామాజిక రాజకీయ సమీకరణలు, ఇలా అనేక అంశాలను దృష్టిలో పెట్టుకుని మేము ముందుకు వెళ్తున్నాం. ఎన్నికలకు ఇంకా 70-80 రోజులు ఉన్నాయి. అందువల్ల ఎన్నికల ముందు సీట్లను మార్చి గందరగోళం చేసుకోవడం ఎందుకని ఇప్పుడు మార్పులు చేర్పులు చేస్తున్నాం. దీనివల్ల వచ్చే అసంతృప్తులు, గందరగోళం ఎన్నికల నాటికి సమసిపోతాయని ఇలా చేశాం. ఇది సీఎం జగన్ రెడ్డి ఇచ్చిన వివరణ. సిట్టింగ్ ఎమ్మెల్యేలపైన, ఎంపీలపైన ప్రజల్లో వ్యతిరేకత ఉందట. అసలు వ్యతిరేకత ఏర్పడడానికి ప్రజలతో వీళ్ళు కలిసి ఎప్పుడు ఏ విషయంలో ప్రభుత్వం తరపున పనిచేశారు, ప్రభుత్వం ఎప్పుడు వీళ్ళని పనిచేయనిచ్చింది, ప్రభుత్వం తన వ్యవహారాలన్నీ కూడా నడిపించుకుంది వాలంటీర్ల ద్వారాను సచివాలయం ద్వారానే కదా. అటువంటప్పుడు ప్రజలు ప్రజాప్రతినిధులను ఎందుకు ద్వేషిస్తారు, ఎందుకు హేవగించుకుంటారు? ఇదంతా కూడా ప్రభుత్వం పైన వ్యతిరేకతను ఎందుకు అర్థం కావటం లేదు? ప్రజా వ్యతిరేకత అంతా కూడా ప్రజాప్రతినిధులపైన మాత్రమే, ప్రభుత్వంపై కాదని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టే ఉద్దేశంలో చేస్తున్న ఈ ప్రయోగమా? తమకున్న ఎమ్మెల్యేల్లో సగం పైగా ఎమ్మెల్యేలను మార్చడం కానీ తీసేయడం కానీ చేస్తున్నారంటే ఇదంతా కూడా వాళ్ళపై వ్యతిరేకత కాదు, ప్రభుత్వంపై వ్యతిరేకతనే అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సీఎం జగన్మోహన్ రెడ్డికి ఈ విషయం ఎప్పుడు అర్థమవుతుందో, లేక అర్థమయ్యి కూడా గుంభనంగా ఉన్నారు. ఇప్పుడే మార్చేస్తే ఎలక్షన్లు వచ్చే నాటికి మొత్తం గందరగోళ పరిస్థితి అంతా సర్దుకుంటుందని ఆయన అనుకుంటున్నారు. కానీ వైసీపీ మొత్తం ఖాళీ అయిపోతుందేమోనని ప్రజలు అనుకుంటున్నారు. నిన్న మొన్నటి వరకు చాలామందికి అటు తెలుగుదేశంలో కానీ ఇటు జనసేనలో కానీ చేరే అవకాశం లేదు. అందుకని చెప్పి అందరూ కూడా వేచి చూసే పరిస్థితులు ఉన్నారు. అయితే ఇప్పుడు పార్టీని వీడిపోవాలి, మరొక పార్టీలో జాయిన్ అవ్వాలి అనుకునే ప్రజాప్రతినిధులకు ఒక మంచి సదవకాశం దొరికింది. అది కాంగ్రెస్. ఎందుకంటే కాంగ్రెస్కి ఇప్పుడు షర్మిల ప్రెసిడెంట్గా రావడంతో వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ వైపు చూడడం మొదలుపెట్టారు. ఇదే జరిగితే నిజంగానే వైసీపీ ఎలక్షన్లు వచ్చేసరికి చాలా వరకు ఖాళీ అయిపోతున్నది నిజమే కావచ్చు కూడా. ప్రజలు కూడా అలాగే భావిస్తున్నారు. ఇక రాష్ట్రంలో తమ ప్రభుత్వం చేపట్టిన విద్యారంగంలోని మార్పుల గురించి మాట్లాడుతూ, పేదరిక నిర్మూలనకు నాణ్యతతో కూడిన విద్య అనేది కీలకం. అంతేకాదు, ఇది హక్కుగా మారాలి. ప్రభుత్వం ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెట్టడమైనా ఇతర మౌలిక సదుపాయాల అభివృద్ధి లాంటివన్నీ నాణ్యమైన విద్యను అందించడంలో భాగంగానే చేశాం. రాష్ట్రంలో ఐబీ సిలబస్ను తెచ్చేందుకు ఈ నెల 31న SCERTతో ఒప్పందం చేసుకోబోతున్నాం. మొదటి సంవత్సరం ఉపాధ్యాయుల సామర్థ్యం పెంపుపై దృష్టి సారిస్తాం. తరువాత ఏడాది నుంచి ఒక్కో తరగతి చొప్పున అమలు చేస్తూ 2035 నాటికి ప్రభుత్వ బడులు అన్నింటిలోనూ ఐబీ సిలబస్ అందుబాటులోకి తెచ్చేలా ప్రణాళిక సిద్ధం చేశాం.
వచ్చే మార్చి నాటికి రాష్ట్రంలోని పాఠశాలల్లో చేపట్టిన నాడు నేడు రెండో దశ పనులు కూడా పూర్తవుతాయి అని సుదీర్ఘంగా వివరించారు. నాడు నేడు కార్యక్రమం ఎంత బాగా సాగుతుందో అందరూ చూశారు, చూస్తూనే ఉన్నాం కూడా. ఇప్పటికీ సీలింగ్ పెచ్చులు ఊడిపోతున్న స్కూళ్ళు చాలా ఉన్నాయి. అలాగే పిల్లలకు మరుగుదొడ్లు లేని సిస్టమ్ కూడా ఉంది. అంతేకాకుండా సెల్ఫీలంటూ యాప్లో అప్లోడ్ చేయాలంటూ టీచర్లపై ఒత్తిడి తేవడంతో వారు టీచింగ్ మానేసి ఈ కార్యక్రమాల్లో ఎక్కువగా టైం స్పెండ్ చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే ప్రభుత్వం అడుగుతున్నది మీ మరుగుదొడ్లు ఎలా ఉన్నాయి, మీ స్కూల్ గేట్లు ఎలా ఉన్నాయి, పరిసరాలు ఎలా ఉన్నాయి చూపించండి అని అడుగుతున్నారు తప్పితే మీరు ఎంత బాగా పిల్లలకి చదువు చెప్తున్నారు అన్నది మాత్రం అడిగి తెలుసుకోవటం లేదు. సో టీచర్ల ముఖ్యమైన పని ఇప్పుడు మరుగుదొడ్లు శుభ్రంగా ఉన్నాయో లేదో చూడటం, అలాగే పరిసరాలు అవి శుభ్రంగా ఉన్నాయో లేదో చూడడం, స్కూల్ బాగుందో లేదో చూడడం, అంతే తప్పితే పిల్లలకి ఎంత బాగా పాఠాలు చెప్తున్నాం అన్నది అవసరం లేదు. ఇక ఇంగ్లీష్ మీడియం విషయానికి వద్దాం. ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం మొట్టమొదటిసారిగా ఇప్పుడే ప్రవేశపెట్టారా? నేను చదువుకుంటున్న రోజుల్లోనే, అంటే 1975లోనే ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఉన్నాయి కొన్ని. మొత్తం స్కూల్స్ అన్ని ఇంగ్లీష్ మీడియం కాదు, అవసరం లేదు కూడా. ఎందుకంటే మాతృభాష చచ్చిపోకూడదు. ఇటు జపాన్, కొరియా నుండి అటు ఫ్రాన్స్ వరకు కూడా స్కూళ్ళలో వాళ్ళ మదర్ టంగ్లో మాత్రమే విద్యాబోధన జరుగుతుంది. అవసరమైన చోట మాత్రమే ఇంగ్లీష్ను వాడుకోవడం జరుగుతుంది. ఇండియాలో కూడా అదే పరిస్థితి. అది మానేసి ఇంగ్లీష్లోనే మొత్తం టీచింగ్ చేస్తామంటే ఇంట్లో వాళ్ళకి డౌట్లు తీర్చేదెవడు? ఇక ప్రయోగాత్మకంగా చేపట్టబోతున్న ఐబీ సిలబస్ అట. ఇక్కడ చదువుకున్న విద్యార్థుల్లో 80% మంది ఇండియాలోనే పనిచేయాలి. ఇక్కడ స్థితిగతులకు తగ్గట్టుగా వాళ్ళకి విద్యాబోధన జరగాలి, ఇక్కడ అవసరాలకు తగ్గట్టుగా విద్యాబోధన జరగాలి తప్పితే ఎక్కడో బట్లర్ ఇంగ్లీషులు నేర్పించేసి వాళ్ళని ఇంగ్లీష్ మీడియంలో విద్యాబోధన చేసే స్కూల్స్ ఇప్పటికే చాలా ఉన్నాయి. ఇప్పుడు మొత్తం ఉన్నట్లని ఇంగ్లీష్ మీడియంగా మార్చేసి ఉన్న స్కూల్స్ని మూసేసి సాధించేదేమీ లేదు, స్టూడెంట్స్ని తగ్గించడం తప్ప. అంతేకాకుండా ఈ విద్యా విధానం వల్ల కొత్తగా ఒరగూరేదేమీ లేదు. ఎందుకంటే మనం తయారు చేయాల్సింది టాప్ గ్రేడ్ స్టూడెంట్స్ని కానీ లోవర్ గ్రేడ్ మెసెంజర్లను కాదు కదా. గత 5 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లోనూ కూడా వెనుకబాటుతనాన్ని ప్రదర్శిస్తోంది. ఈ విషయాన్ని ప్రజలు కూడా ఆకలింపు చేసుకున్నారు. అందుకే ఓటనే ఆయుధంతో తీర్పు చెప్పడానికి వాళ్ళు సిద్ధపడుతున్నారు కూడా.
సో క్లుప్తంగా చెప్పాలంటే జగన్ రెడ్డి గారికి తన ఫెయిల్యూర్ అర్థమవుతుంది.